ఇక్కడ ఉంటేదా వాటర్ క్లీన్ చేసుకుని?
పైకి పైన ఉంటాయి, కింద ఉంటుంది. లేదా అగోండి, స్ట్రైట్ స్ట్రైట్ సీదా.
ఉమ్. ఓం నమో వెంకటేశాయ.
నేను వచ్చా కదా, అలానే ఉన్నారు. తెల్లారిపోతాయి.
ఓం నమో వెంకటేశాయ.
అది అంటే దేనికైనా అంటే ఒక ఐదు.
ఆరు వేలు పెడితే సామాన్ ఇప్పియాలి. సామాన్
నారాయణ నమో వెంకటేశాయ
అంటే ఏర్పడ్డట్టే కదా ఐదు వేలు. ఇంట్లో సామాన్ ఇప్పియాలి ఐదు వేలు ఆరు వేలు.
గోవింద గోవింద నమో నారాయణ నమో వెంకటేశాయ
అది తినట్లేదు. అందుకే ఇవన్నీ పెట్టియాలి కదా.
గోవింద గోవింద నమో నారాయణ నమో వెంకటేశాయ
ఆ, మనం పోతున్నాం. ఆ? రాజమ్మ తల్లి. ఆ, పోతాను.
నమో నారాయణ నమో వెంకటేశాయ గోవింద నమో నారాయణ నమో వెంకటేశాయ గోవింద నమో నారాయణ నమో వెంకటేశాయ నమో నారాయణ నమో వెంకటేశాయ నమో నారాయణ నమో వెంకటేశాయ గోవింద గోవింద నమో నారాయణ నమో వెంకటేశాయ గోవింద గోవింద నారాయణ నమో వెంకటేశాయ గోవింద గోవింద.
స్టాండ్ పెట్టాలి, కెమెరా స్టాండ్.
హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడ వాతావరణం అయితే వర్షం వచ్చేలా ఉంది, కూల్ కూల్గా. ఈ టెంపుల్ ఎక్కడో చెప్పుకోండి లైవ్లో ఉన్న వాళ్ళు. కామెంట్ కామెంట్ ఈ టెంపుల్ ఎక్కడో చెప్పగలరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. టెంపుల్ వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే మబ్బుల్లో మబ్బుల్లో కూడా దేవుడు ఉన్నట్లే సింబల్ లాగా కనిపిస్తుంది చూడు.
Srinagar colony Hyderabad. Satyamurtha Murtha okay, correct చెప్పారండి. మీది హైదరాబాద్ అయి ఉంటుంది, అందుకే చెప్పినట్టున్నారు శ్రీనగర్ కాలనీ అని. ఇక్కడ కూడా మనకు చాలా ఫేమసే కదా సత్యమూర్త. ఎక్కడి నుంచి మీరు? హైదరాబాద్ అండి. ఓకే ఓకే, హైదరాబాద్లో ఎక్కడండి? ఓం నమో వెంకటేశాయ నమో నారాయణ. బీరంగూడనా? ఓ బీరంగూడలో, ఓకే ఓకే. చాలా లాంగ్ ఇక్కడికి శ్రీనగర్ కాలనీకి. అయినా కరెక్ట్ చెప్పారు. నాకు తెలిసి మీరు చాలాసార్లు వచ్చి ఉంటారు ఈ టెంపుల్, అందుకే కరెక్ట్ గుర్తుపట్టినట్టున్నారు. నేను ఇక్కడే శ్రీనగర్ కాలనీ. వర్షం అయితే స్టార్ట్ అయింది లైట్గా. ఎదురుగానేమో శివాలయం. ప్రదీప్ హాయ్ ప్రదీప్, ఎక్కడి నుంచి మీరు?
ఈడు ఎప్పుడోడో.
Hi Pradeep, last message ప్రదీప్దే. గుడి ఎంట్రన్స్ ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నైటు ఈ టెంపుల్ది. బట్ టెంపుల్ గోపురం వెనుక బ్యాక్గ్రౌండ్ అయితే ఏదో గుర్రాలు పడగ పరిగెడుతున్నట్టుంది చూస్తుంటే. చూడండి. Gayatri Mallari beautiful temple, thank you. ఎక్కడి నుంచి మీరు గాయత్రి మల్లారి? మీరు మొన్న కూడా ఆల్రెడీ మెసేజ్ చేసినట్టున్నారు. గాయత్రి మల్లారి మీది కర్నూలు అనుకుంటా కదా? కర్నూలులో మేము ఉన్నారు, మొన్న ఆల్రెడీ మెసేజ్ చేసినట్టున్నారు. ఓ అవునవును, ఓకే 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 నంద్యాల కదా, ఓకే ఓకే నంద్యాల నుంచి, ఓకే నంద్యాల, ఓకే. నంద్యాల ఎక్కడ ఉందా ఇప్పుడు? అక్కడ వాతావరణం ఎలా ఉంది? వర్షం వస్తుందా? ఇక్కడ అయితే స్టార్ట్ అవుతుంది.
ఓం నమో వెంకటేశాయ. గాయత్రి మల్లారి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అవును, అందుకే వచ్చిన టెంపుల్ బాగుంటుంది కదా. మీరు వెళ్తారా మరి టెంపుల్? చాలా ఇష్టం టెంపుల్ వెళ్ళాలంటే. ఓకే, మీ మీ నంద్యాలలో ఫేమస్ టెంపుల్ ఏంటి?
చాలా మాట్లాడుతున్నాడు మనోడు చికిలి గంట నుంచి.
అవునా, ఓకే. నంద్యాలలో రామాలయం టెంపుల్ ఫేమసా? ఓకే ఓకే. జై శ్రీరామ్.
వెళ్ళాలి నంద్యాల.
శ్రీరామనవమి అప్పుడు బాగా జరుగుద్దేమో కదా అక్కడ మీ నంద్యాలలో.
ఉమ్.
తిరుపతిలో చూసినట్లేనా? అవునా? అప్ప మాకేమైనా వీడియో పంపించండి కొంచెం అక్కడ ఏమైనా ఉంటే. మా యూట్యూబ్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. యూట్యూబ్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్లో పంపించండి టెంపుల్కి సంబంధించి అక్కడ ఏమైనా వీడియోస్. Okay, thank you.
ఉమ్, పా. ఇక్కడ టెంపుల్ నుంచి అయితే బయటికి వెళ్తున్నాం, అయిపోయింది. డైలీ ఒక అలంకరణ స్వామికి. Okay, super super. అయితే డైలీ పంపించండి సెవెన్ సెకండ్స్ లోపైన వీడియోస్. గణపతి టెంపుల్
ఏమన్నారు మీరు? ఏం చెప్తావు?
వర్షం అయితే స్టార్ట్ అవుతుంది, అందుకే మేము కూడా స్టార్ట్ అవుతున్నాం ఇక. టెంపుల్ ఎంట్రీ బయటికి అయితే వచ్చేసాం ఇక.